దేవుడు నీకు నాన్న అన్న సంగతి మొదట నీవు బాగా గుర్తుపెట్టుకోవాలి, మర్చిపోకూడదు నిద్రలో కూడా. నాన్న అనే దాని విషయంలో బాగా నువ్వు డీప్ అయ్యావనుకో, ఇక వాక్య ధ్యానం, ప్రార్థన అనుభవం అనేవి నీకు ఇరిటేట్గా ఉండవు. ఏ కూతురైనా ఏ కొడుకైనా నాన్నతో మాట్లాడటం ఇబ్బందిగా ఫీల్ అవుతారా? దిక్కుమాలిన పనులు చేసిన వాళ్ళు తప్ప, గడ్డి తినే చేష్టాలు చేసి ఆయనకు ముఖం చూపించిన సిగ్గుపడే బతుకులు తప్ప, ఎవరికైనా సరే నాన్నతో మాట్లాడాలని ఇష్టం, అమ్మతో మాట్లాడాలని ఇష్టం. ఆడపిల్లలకైతే ఇంకా ఎక్కువ, పాప వాళ్ళకి అవకాశాలు ఉండవు. మా పుట్టింటికి పోతుంటే గుద్దుతావా గుద్దు అంటాడు. ఏం చేద్దాం, పాపం అమ్మకు ఫోన్ చేసింది, నాన్న గుర్తు వస్తున్నాడమ్మా, నాన్న ఒకసారి రమ్మనమ్మా, నాన్నతో మాట్లాడి చాలా రోజులు అయిందమ్మా. ఏ కొడుకైనా నాన్నతో మాట్లాడడం ఇబ్బంది అయిద్దా, ఇష్టం అయిద్దా? పెద్ద చెప్పండి. దేవుణ్ణి నువ్వు తండ్రిగా నువ్వు గ్రహించగలిగితే, దేవుని విషయంలో నీవు చేయమని బైబిల్ చెప్పిన సంగతులు నీకెప్పుడు ఇరిటేట్ కావు, ఇబ్బందిగా అనిపించవు. దేవుణ్ణి నువ్వు అలా తండ్రిగా స్వీకరించకుండా ఎడంగా చూస్తున్న కారణం చేత ప్రార్థన అనేది నీకు ఒక విసుగ్గాను, వాక్య ధ్యానం అనేది నీకు ఒక ఇబ్బందిగాను తయారైంది. అలా కాకుండా దేవుడు మీ నాన్న, మా నాన్న అన్న డీప్ లవ్లోకి నువ్వు వెళ్ళావనుకో, మా నాన్న ఏం మాట్లాడాడో అని గ్రంథమంతా చదువుతానే ఉంటావు మళ్ళీ మళ్ళీ. ఎందుకంటే మీ నాన్న మాటలై. మీ నాన్న మాటలు నీకు బోర్ బోర్ అనిపిస్తాయా? మా నాన్న వెళ్ళిపోయాడు 2015లో. ఇప్పుడు కూడా ఆ సమాధి, మా నాన్న సమాధి మా ఇంట్లోనే పెట్టుకున్నా, ఎప్పుడన్నా మీరు చిలకలూరిపేట వచ్చినప్పుడు చూపిస్తా, మా ఇంట్లోనే ఉంటుంది. ఎందుకంటే ఆయన అంటే నాకు అంత ఇష్టం. ఎందుకంటే నాన్న నాన్నగా వ్యవహరించాల, ఫ్రెండ్గా వ్యవహరించాడు, మంచి స్నేహితుడు అన్నమాట. ఇక నేను బయట ఎవరితో స్నేహం చేసే అవసరం లేదు, అంత అందుబాటులో ఉంటాడు నాన్న. అందుకని ఆయన నిద్రించినప్పుడు ఇంట్లోనే పెట్టుకున్నా. ఈరోజు ఆ స్వరం మౌనం అయితే హృదయం తప్పిస్తుంది, ఎప్పుడు మా నాన్న గొంతు మళ్ళా నేను వింటాను అని. అంటే నాన్న మీద మనకున్నటువంటి ఎఫెక్షన్ బట్టి, లవ్ను బట్టి, ప్రేమను బట్టి ఎప్పుడు మన నాన్న మాట మనం వినాలని ఆశిస్తాం. మన నాన్న మాట్లాడుతుంటే మనం గంభీరంగా ఫీల్ అవుతాం. పబ్లిక్లో మాట్లాడుతుంటే మా నాన్న అని అతిశయపడతాం. నాన్న మాటలు మనకి ఇంపు. మా నాన్న మాటలు మీకు బోరు కావచ్చు, కానీ మా నాన్న మాటలు నాకు ఇష్టం. మీ నాన్న మాటలు నాకు బోరు కావచ్చు, కానీ మీ నాన్న మాటలు నీకు. ఎంతమందికి మీ నాన్న మాటలు ఇష్టం? చేయత్తవేం బ్రదరు, నీకు ఇష్టం లేదా? మీ నాన్న మాటలు మనకు అప్పుడు ఇబ్బంది కావు. రోజు నాన్న మాటలు వినాలని ఆశ. నాన్న గురించి ఎవరన్నా స్తుతిస్తున్నా, పొగుడుతున్నా, పాడుతున్నా ఒక రకమైన ఆకర్షణ. నువ్వు అనుకోవచ్చు, తమ్ముడా ఇంతమందిలో నన్ను గుర్తిస్తాడంటావా అని. కోటి మందిలో కూర్చున్నా సరే నువ్వు తెలుసు ఆయనకి. ఆయన ఎవరో, మనం ఎవరిని ఆరాధిస్తున్నామో ఆయన మన నాన్నన్న అవగాహన మనకు లేనప్పుడు, ఆ కనెక్షన్ లేనప్పుడు, ఆరాధనా అని అందరూ పాడుతుంటే, అబ్బా మా నాన్నను కదా, నా తండ్రిని కదా, ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. నా విలో నుంచి వచ్చింది, ఇక ఏడు నుంచి రాదు. ఆయన అసమాన ధీరుడు, ఏదైనా చేయుటకు శక్తి గలవాడాయన. నా దేవుడు ఏదైనా చేయుటకు శక్తి గలవాడన్న గ్రహింపు, ఆ స్పృహ నీకుంటే కలత, దిగులు, అవిశ్వాసం, కృంగుబాటు ఈ దరి చేరనిచ్చారు. ప్రతికూలతలు నీకు ఎదురైనప్పటికీ నింపాదిగా ఉంటావు, నిండు బండిలాగా తొణకుండా ఉంటావు. ఎందుకంటే మీ నాన్న ఎంత బలవంతుడో నీకు తెలుసు కాబట్టి. ఆయన అడ్రస్ ఎక్కడో? ఆకాశంలో కదా, ఆకాశంలో కదా. ఎక్కడున్నాడు మన నాన్న? ఆ హృదయంలో ఉన్నాళ్ళే, అందరూ తెలుసులే కానీ ఆయన ఎక్కడున్నాడని వాక్యం చెబుతుంది? ఆకాశంలో. ఆకాశంలో ఉన్నాడని చెబుతుంది కదా. ఆకాశం మహాకాశాలు పట్టజాలనోడు ఆకాశంలో ఉన్నాడు అంటే తను తను తగ్గించుకున్నాడు, అక్కడ ఉన్నాడు. ఆకాశంలో ఉన్నాడంటే అర్థం ఏంటో తెలుసా? అన్నిటికీ పైన ఉన్నాడని, అన్నీ ఆయన కాళ్ళ కింద ఉన్నాయని. అందులో నీ ఎగచాట్లు, నిన్ను శోధించే శోధనలు, నిన్ను వేధించే వేదనలు, నువ్వు పడే బాధలు, నువ్వు అనుభవించే రోగాలు, నొప్పులు, అప్పులు, తిప్పులు, బాధలు మొత్తం ఆయన కాళ్ళ కిందే ఉన్నాయి. కాళ్ళ కింద ఉన్నాయంటే అర్థం ఏంటి? ఆయన సర్వాధికారి అని, అన్నీ ఆయన కాళ్ళ కింద కలిగి ఉన్నాడని, ఆయన తలుచుకుంటే దేనైనా శాసించగలుగుతాడని. ఆనందంగా పరవశించి స్తుతిపాడి ఆయన మయంపరచుకోవటమే సరిపోయిద్ది, అంతేనా? దిగులు పడతా కూర్చుంటావా? అర్థం కాని ఆశోదులు ఆ పని చేస్తారు. దేవునికి స్తోత్రం. మిమ్మల్ని కాదులే. రైట్. నెంబర్ 1 ఆయన మన నాన్న. నెంబర్ 2 ఆయన బలవంతుడు. ఎంత బలం? అమ్మో, అసలు సముద్రం నీళ్లు పుడిసిలతో పోయటం ఏందండి? అమ్మో, ఆ చెయ్యి ఎంత ఉంటుంది కదా. 2. మూడవది, ఆయన ఎంత జ్ఞానవంతుడో తెలుసా? ఆయన జ్ఞానం మట్టితో బొమ్మను చేసి అని ఊతే ఆ బొమ్మ మనిషి అయి తిరుగుతున్నాడు. ఇప్పుడు ఆపినా ఆగట్లా. మనోళ్ళు రోబోలు తయారు చేస్తున్నారు. మొన్న హోటల్కి పోతే రోబోలన్నీ మూలలు పెట్టున్నాయి. ఆ హోటల్ స్పెషల్ ఏంటంటే అన్ని రోబోలే వడ్డిస్తాయంట. అన్ని రోబోలే వడ్డిస్తాయి, మనుషులు వడ్డించరు. ఆ హోటల్ స్పెషల్. అందుకని ఆ హోటల్కి పోతే రోబోలను మూలలు పెట్టున్నాయి, ఎందుకంటే మిషన్లు చెడిపోయినాయి అంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఇప్పుడు మనకి ఏది కావాలంటే అదే చెప్తే వడ్డిస్తుందంట, అలాగ వచ్చేసి వడ్డిస్తుందంట. కరెక్ట్గా మనం సాంబారు పోపించుకునేటప్పుడు చెడిపోయింది అనుకో, పోస్తానే ఉంటుంది. ఇక ఏ చాలన్న పోస్తానే, ప్లేట్లో పోయొచ్చు, మొహాన్ని పోయొచ్చు, చెప్పలేము. అవునా కదా? కొన్ని రోబోలు అట్లా అట్లా డిజైన్ చేశారు. అవే వస్తే డోర్ తీస్తే welcome అంటాయి అన్నమాట. అది లోపల పిలిచేటప్పుడు మిషన్ చెడిపోయింది అనుకో, welcome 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 అంటే ఆయన డిజైన్ చేసి పెడితే ఒక్కొక్కడు ఎంత మేధావులండి మనుషులు. మామూలుగా ఆడుతున్నారా ఆడిస్తున్నారా? చూసారా ఎంత జ్ఞానం అండి, అసలు ఎట్లా సాధ్యం అండి? పరిపూర్ణంగా ఒక సంపూర్ణ మానవుని ఒక వేలును తయారు చేయటం మనిషికి వల్ల కావట్లా. మామూలుగా ఎచ్చులు పడ్డ మళ్ళీ దేవుడు లేడు గీవుడు లేడని సోది మొహం వాడు. ఒక వేలును తయారు చేయాలంటే వీడి వల్ల కాదు. ఏ కొయ్య వేలో చెక్క వేలో చేస్తాడు, అన్నీ ఆడదే కానీ అది ఆడదు. దేవునికి స్తోత్రం. అన్నిటికీ స్పర్శ ఉంటుంది కానీ దానికి ఉండదు. ఆయన నిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నాడు అన్నది నిజం. ప్రేమిస్తున్నాడు గనుకనే పరిస్థితులన్నిటినీ నీ మేలు కొరకే కలిపి రప్పిస్తున్నాడు. నువ్వు సేవకుడివైనా విశ్వాసివైనా కొనసాగ సరే, అప్పుడు కొట్టి కొట్టి ఎట్ట చేసావు, ఇప్పుడు కూడా వేస్తున్నావు దరువు, ఇంకెట్ట చేస్తావు చేయి, నీకు స్తోత్రం. మొత్తానికి మాత్రం మొత్తం నా మేలుకే వస్తాయి, నాకు అది మాత్రం తెలుసు. అవి ఎన్ని మలుపులు తిరిగినా ఇది నేను ఎరిగిన సత్యం. ఎందుకంటే నా తండ్రి నాకెప్పుడు అన్యాయం చేయడు, నా తండ్రి నాకీడు ఎప్పుడూ కోరుకోడు, ఎందుకంటే ఆయన మా నాన్న.